B R S News.
Oh okay ready.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వందనపురి కాలనీలో వందనపురి కాలనీలోని అభయ కోదండరామస్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమాలు, హోమము, తులసి పూజ అన్నీ ఎలా జరుగుతాయో మా అయ్యవారు ప్రధాన అర్చకులు పృథ్వీ ఆధ్వర్యంలో అన్ని ఘనంగా నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం కూడా కాలనీ వాసుల అందరి సహ సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం కూడా మినిమం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. దీనికి అందరు కాలనీవాసులు, కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరి సహ సహాయ సహకారాలు ఉన్నందువల్లే ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామని మనవి చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెనక్కి వెనక వెనక ఐటమ్ పెట్టుకుంటావా?
అందరూ పూజ చేస్తానండి. నేను మంత్రాలు చదువుతా, పుస్తకాలు చదువుతాను. అక్కడ చక్కగా చదువుతూ కొంత జనం వస్తానండి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన వందనపురి కాలనీలో వేయించేసినటువంటి శ్రీ అభయ కోదండరామస్వామి వారి ఆలయంలో ఈరోజు అయోధ్య బాలరాముడు ప్రతిష్ఠ సందర్భంగా మన రామాలయంలో స్వామివారికి బింబస్య దివ్యతేజో ప్రకాశ సిద్ధ్యర్థం అంటే బింబం ఎప్పుడూ తేదీప్యమానంగా వెలుగుతూ ఉండాలని, అలాగే గుడికి ఒక ఆకర్ష శక్తి అనేది రావాలి అని చెప్పి స్వామివారికి రామహోమం చేయడం జరిగింది. అలాగే స్వామివారికి ప్రీతైనటువంటి తులసార్చన కూడా చేయడం జరిగింది. ఈరోజు మన రామాలయంలో జరిగినటువంటి అనేక కార్యక్రమాలు, అలాగే మన కమిటీ వాళ్ళు కూడా చక్కగా ప్రోత్సహించి ఆ అయోధ్యలో ఎలాగైతే జరిగిందో మన రామాలయంలో కూడా అదేవిధంగా స్వామివారికి ఉత్సవాలు అలాగే హోమ కార్యక్రమాలు అన్నీ కూడా జరగడం జరిగింది. అలాగే మన అభయరాముడు అంటే అభయ ఎప్పుడూ కోరిన వరాలన్నీ కూడా తీర్చేటువంటి ఆ అభయరాముడు అనుగ్రహం మనందరి మీద ఉండాలని చెప్పి మనం కూడా ఎప్పుడూ స్వామివారికి చెంతలో అందరూ కూడా అన్ని ఉత్సవాలు కూడా చేస్తూ స్వామివారి కీర్తిని మన చుట్టుపక్కల వారందరికీ కూడా తెలియచేయాలని చెప్పి ఇంత వైభవపేతంగా అన్నదానము అలాగే ఇతర కార్యక్రమాలన్నీ కూడా మన కమిటీ సభ్యులు వారి ప్రోత్సాహంగా ఇలా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము కూడా మన రామాలయంలో బ్రహ్మోత్సవాలు అలాగే శ్రీరామనవమి ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ప్రతి నెల స్వామివారి పునర్వసు నక్షత్రం అప్పుడు స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకము, అలాగే స్వామివారికి కళ్యాణము, దాని తర్వాత అన్నదానం కూడా మనమంతా కూడా ప్రతి మాసము కూడా మనమంతా చేసుకుంటూ ఉన్నాము. దీనికి కూడా కాలనీ వాసులు అలాగే కమిటీ సభ్యులు కూడా వారి సహకారం ఎల్ల.
ఓకే.
జై శ్రీరామ్.
ఓకే.
వందనపురి వందనపురి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ అభయ కోదండరామస్వామి వారి సన్నిధిలో ఈరోజు అయోధ్యలో రామ ప్రతిష్ఠ పురస్కరించుకొని అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు కాలనీ వాసులు మరియు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. ఎందుకంటే మన ఈ అభయ కోదండరామస్వామి ఆలయం వందనపురి కాలనీ అంటేనే ఒక మహత్తరమైన శక్తి కలిగిన ఆలయం ఇది. ఎందుకంటే చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు, ఎన్నో రకాలైన కోరికలతో వస్తుంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా వాళ్ళ యొక్క కోరికలు తీరి ఆనందంగా ఇక్కడ నుంచి ఈ ఆలయం నుంచి వెళ్తుంటారు. అటువంటి శక్తివంతమైన ఈ అభయ కోదండరామస్వామి వారి ఆలయం వందనపురి కాలనీలో ఉండడం ఈ కాలనీ వాసుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు జరుగుతుంటాయి. బ్రహ్మోత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు, ఇలా చెప్పుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమము అంగరంగ వైభవంగా వేదోక్తంగా ఇక్కడ వేదపారాయణకి అది అయ్యగారులందరూ మన వేద పాఠశాలలో అద్భుతంగా విద్యను అభ్యసించి ఇక్కడికి వచ్చి వారి యొక్క విద్య విద్యతో ఇక్కడ అనేక కార్యక్రమాలు జరిపించి ఈ ఆలయాన్ని మరింత శక్తివంతంగా అవ్వడానికి తయారు చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన శక్తిపీఠంగా కూడా ఇది విరాజిల్లుతుంది. శక్తి స్థలం కూడా శక్తి స్థలంగా ఇది విరాజిల్లుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది తమ తమ జీవితాన్ని ధన్యం చేసుకోవాల్సిందిగా మా కమిటీ తరపు నుంచి విన్నవించుకుంటున్నాం. జై శ్రీరామ్.
షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.